Ramadana? Oh, Oke, okay, nah. Oke. Oke, Oke, వచ్చిన విదకారి సోదరులకి మిగతా స్టూడెంట్స్కి అంతా నా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు మన కర్నూలు జిల్లాలో మన గురుకుల పాఠశాల అన్ని జిల్లాల్లో అన్ని గురుకుల పాఠశాల కంటే మన విద్యుత్ గురుకుల పాఠశాలకి మన ప్రిన్సిపాల్ మేడంకి అవార్డు వచ్చినందుకు ఆమెకు నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను కింద ఉన్న సహోద్యోగులు అందరి సహకారంతోనే ఈరోజు ఆమెకి మన జిల్లాలో పేరు వచ్చింది రాబో రోజుల్లో కూడా ముందు ముందు ఇంకా ఉత్తీర్ణత తెచ్చి తెచ్చి ఆమె మంచి ప్రిన్సిపల్గా స్టేట్ లెవెల్లో మంచి గా గుర్తింపు తెచ్చుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు మేము ఆమెకు సన్మానం చేసి మా వెల్లుత్తి మండల టీడీపీ పార్టీ తరఫున మా సొంత ఖర్చులతో ఈ పాఠశాలకి ఒక స్టేజ్కి ఇన్వర్టర్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము అది ప్రోత్సాహంతోనే ఇవ్వాలనుకుంటున్నాము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ నమస్కారం మరి ఈరోజు యాన్యువల్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల ఈవో ఆట సార్ గారికి దగ్గర సార్ గారికి అలాగే డిటీ మేడం అంటే డిప్యూటీ కమిషనర్ శాంతి కుమార్ మేడం గారికి మరి అలాగే మా పార్టీ అధ్యక్షులు బలరామ్ గౌడ్ గారికి చిన్నగోపాల్ గౌడ్ గారికి అన్న బజారన్న గారికి ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు టీచర్స్ అందరికీ కూడా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు పిల్లలకు చైతన్యం కల్పించి రేపు రాబోయే రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి అందరికీ టెన్త్ ఇంటర్ వాళ్ళకి మరి దీని మీద వాళ్ళకు మంచిగా కోఆపరేషన్ ఇచ్చి ఎటువంటి టెన్షన్స్ లేకుండా ధైర్యాన్ని కల్పించాలని చెప్పి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది మరి అంతేకాకుండా ఈరోజు మన మేడం గారికి కూడా జిల్లా లెవెల్లో ఉత్తమ అవార్డు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మా వెల్దు ఇంత మంచి స్కూలు అంటే ఇంత డెవలప్ అయ్యి చేస్తూ అందరి సహకారంతో ముందుకెళ్తున్నటువంటి మేడం గారికి కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నా మరి అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా కేవ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటర్ టెన్త్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చిన వాళ్ళకు ఇంటర్ వాళ్ళకు ఒక ఐదు వేలు టెన్త్ క్లాస్ వాళ్ళకు ఒక ఐదు వేలు రూపాయలు ప్రజెంటేషన్గా ఇస్తున్నానని చెప్పి కూడా మేడం గారికి ఇస్తున్నానని చెప్పి కోరుకుంటున్నాను ఏదైనా కరెంట్ ప్రాబ్లం ఉండి ఇబ్బంది పడే ఉంటారని చెప్పి కూడా పిల్లలకు మన ఇన్వర్టర్ ఇవ్వడం జరిగింది మరి అలాగే మీరు కూడా మా వెల్లుటి గ్రామంలో చదువుకుంటున్నాను ఎక్కడెక్కడ నుంచి జిల్లాల వల్ల వచ్చి ఇక్కడ మా వెద్దు చదువుకుని మా ఎమ్మెల్యే గారికి మన స్కూల్ కి మాకు తేవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను మరి అంతేకాకుండా కాకుండా మీరు రేపు జరగబోయే ఎగ్జామ్స్ లో ఎటువంటి ప్లేస్ పెట్టుకోకుండా మీ తల్లిదండ్రులకు మరియు ప్రిన్సిపల్ గారికి ఈ మన మీరు రాసే ఎగ్జామ్స్ లో మంచి ఈ అవకాశం కల్పించిన దాన్ని అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈవెంట్కు ఈ ఈవెంట్కు కాదు అనేటువంటి మరి ఒక మండల కన్వీనర్ బలరాం గౌడ్ గారికి అలాగే తెలుగు యువత నాయకుడు సునాథన్ గౌడ్ గారికి అలాగే చైర్మన్ నిల్కంట చైర్మన్ గోపాల్ గౌడ్ గారికి అలాగే డి పూటీ పూటివో గారికి స్కూల్ చైర్మన్ బాబురావు గారికి అలాగే ఇంకో మేడం పేరు తెలదు వాళ్ళందరికీ తర్వాత ఈ జిల్లాలో ఉత్తమ అవార్డు అందుకున్న ఉత్తమ అవార్డు రహిత ప్రిన్సిపల్ మేడం గారికి మరి అలాగే ఈ వెల్దుర్చి అంబేద్కర్ గుర్తుల పాఠశాలలో వాళ్ళ ఇలాంటి అవార్డులు మరి ఇంకెన్నో తీసుకోవాలని అలాగే ారి ప్రిన్సిపాల్ గారిని చూసుకొని మిగతా టీచర్లు కూడా మరి లెక్సలేట్స్ ఇంటరు టెన్త్ క్లాసు అందరూ కూడా ఇలాంటి అవార్డులు అందుకోవాలని మేము కోరుతున్నాము ఎందుకంటే మా వెల్దుర్తి మండలం వెల్దుర్తి చట్టం ఎంతో ఎంతో మంచిది ఇక్కడ మా మాకు సదుపాయాలు కల్పించుకున్న ఉన్న వెల్దుర్తి మండలంలో ఈ స్కూల్ ఉండడము ఇక్కడ ఉన్నటువంటి చదువుకునే పిల్లలకు ఎంతో అనుభవిస్తాము మరి అలాంటి స్కూల్లో మరి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు జిల్లా ఉత్తమ అవార్డు అందుకోవడము చాలా మంచి విశేషము మరి ఈరోజు టెన్త్ ఇంటర్ ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మరి పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది ఉంటుందని అంటే ఈ గురుకుల పాఠశాలలో మొత్తానికి కాదు మా గారు సొంత ఖర్చుతో ఇన్వాడరు అది ఎందుకంటే టెన్త్ క్లాసు ఇంటర్ పిల్లలు నైట్ కూడా బాగా మంచి ఎంతో కష్టపడితే ఇంటర్ ముందుకు రాలేరు అది గమనించి ఇన్వర్టర్ చెప్పడం జరిగింది అతని ఇన్వర్టర్ స్కూల్కి తెప్పా తెప్పించేందుకు అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన టీచర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపు नाम राघव शर्मा जुगाड़ 490 मार्क्स इन द प्री फाइनल एग्जामिनेशन फर्स्ट ये सेक्शन बी संध्या रानी 9 बी सेक्शन 3 दीक्षा 9 बी सेक्शन बी दीक्षा 8 प्लस 8 स्टूडेंट्स यू हैव टू कम फास्ट हमारे हां ओके मामा ये दलरा버지 ने बोला ओके ओके मैडम जो है ओके मैम थैंक यू सुन जी शारोनी ओके मैडम जिन्हें जी शारोनी గానరా రన్ సెట్ కొడవే ఆ ఓకేనా మన ధారకు కోసం కార్వాలే ఎంకరేజ్ చేస్తారో దాని తిరిగినా సరేగా మనం చపట్ల గౌల నవని చేలే ఒక సమంతా ఏర్పడటం రామా రామ్మా